AP సభాపతికి ఏదో అయిపోయింది. తాను తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారు. ఆయనకు చికిత్స అందించడంలో వైద్యులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆమదాలవలస అసెంబ్లీ సీటు కూడా మార్చే పనిలో జగన్ సర్కారు ఉందంటూ తనపై సాంఘిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలను ఖండిస్తూ హెచ్చరించారు తమ్మినేని సీతారాం. తాను వైద్య పరీక్షల నిమిత్తం విశాఖపట్నం మెడికవర్ ఆసుపత్రిలో ఉన్నానంటూ, సోమవారం నుండి యథావిధిగా ప్రభుత్వ కార్యకలాపాల్లో పాల్గొంటానంటూ, ఈ వదంతులను ఎవరూ నమ్మవద్దని, అధైర్యపడవద్దంటూ తన స్వీయ వీడియో ద్వారా పేర్కొన్నారు స్పీకర్.
నమస్కారం. నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు నా ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, నేను మళ్ళా త్వరలోనే ఈ ప్రజాహిత కార్యక్రమాలకు నేను రావడం జరుగుతుంది. ప్రజల సంక్షేమం కోసం నేను ఖచ్చితంగా పర్యటిస్తాను. పర్యటించి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తాను. అది నా డ్యూటీ, అది నా ధర్మం. ఎవరు ఎన్ననుకున్నా నన్ను పట్టించుకోవాల్సిన పని లేదని మీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను నేను. అందుకు దీన్ని ప్రత్యేకమైనటువంటి ఒక ఏదో పెద్ద వ్యాధి వచ్చింది, జబ్బు వచ్చింది అని ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయడం సరైనటువంటి కాదు. కాబట్టి నేను సోమవారం నుంచి మరలా మన ప్రభుత్వ కార్యక్రమాలకి యథాతథంగా హాజరవుతాను. నమస్కారం. నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు నా ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, నేను మళ్ళా త్వరలోనే ఈ ప్రజాహిత కార్యక్రమాలకు నేను రావడం జరుగుతుంది. ప్రజల సంక్షేమం కోసం నేను ఖచ్చితంగా పర్యటిస్తాను. పర్యటించి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తాను. అది నా డ్యూటీ, అది నా ధర్మం. ఎవరు ఎన్ననుకున్నా నన్ను పట్టించుకోవాల్సిన పని లేదని మీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను నేను. అందుకు దీన్ని ప్రత్యేకమైనటువంటి ఒక ఏదో పెద్ద వ్యాధి వచ్చింది, జబ్బు వచ్చింది అని ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయడం సరైనటువంటి కాదు. కాబట్టి నేను సోమవారం నుంచి మరలా మన ప్రభుత్వ కార్యక్రమాలకి యథాతథంగా హాజరవుతాను.